గత 3 రోజుల క్రితం ఒంగోలులో ఎలాంటి వాతావరణాన్ని సృష్టించారో, ఎవరు సృష్టించారో మీ అందరికీ తెలుసు. ఆ అమ్మాయి జనార్దన్ గారి క్యాంపెయిన్ కోసం రెడీ అవుతుంది ఇంట్లో. సునీత అనే అమ్మాయి ఎక్కించుకోవటానికి కూడా అప్పుడే అటు పోతే ఆ అమ్మాయి వాలంటీరు వచ్చి అక్కడ క్యాన్వాస్ మొదలుపెట్టింది. వాళ్ళ ఇంట్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అది. అమ్మా నువ్వు వాలంటీరు కదా, నువ్వు ఫోటోలు తీబాకు, మేము ఒప్పుకోము, మీరు వాలంటీర్స్ చేయకూడదు అని అమ్మాయి రిజెక్ట్ చేసిన మాట వాస్తవం. అంతవరకే కానీ వీళ్ళని రౌడీలు పెట్టి కొట్టిటాలు ఇవన్నీ అసలు ఏంటి? అంతమంది ఎలా వస్తారు అక్కడికి ఒకసారిగా? మీరు క్యాన్వాస్ చేసుకుంటున్నారు కాబట్టి అంతమంది అక్కడ ఉన్నారు. మరి వీళ్ళు కారం పెట్టుకొని కూర్చోటం, ఆ అమ్మాయి రోజు పార్టీలో తిరిగే మనిషి, వాళ్ళకి పేరు కూడా తెలియలా. ఇప్పుడు ఈ మహిళా మణులందరికీ ఏం పేరు ఏం పేరు అని ఒకరికొకరు చెప్పుకొని అడుక్కుంటున్నారు, పేరు కూడా తెలియదు మీకు. మరి ఆ అమ్మాయిని అంత దారుణంగా మీ మగ నాయకులు పోయి ఈ గంజాయి బ్యాచ్ పోయి ఆ అమ్మాయిని కొట్టటము, వాళ్ళ పిల్లలు అడ్డం వస్తే పిల్లల్ని కొట్టటం, వాళ్ళ అమ్మని నీచాతి నీచంగా తిట్టటం అనేది చాలా దారుణమైన చర్య. ఒక మహిళలుగా మేమందరం కూడా తెలుగు మహిళలమి తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మహిళా నాయకురాళ్ళు చాలామంది మాట్లాడారు. పర్వాలేదమ్మా, మీరు మీ వేళ మీరు మాట్లాడచ్చు, తప్పులేదు, మాది కూడా వినండి. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఒంగోలు నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్నాము. ఎవరు ఎలాంటి వారో ప్రజలకు తెలుసు. గెలవటం అనేది అది ప్రజలు ఒక నిర్ణయం ఇస్తారు, అది ఓకే. గెలుపుని మేము ఎవరైనా స్వీకరించాల్సిందే, ఓటమి ఎవరైనా అంగీకరించాల్సిందే. కానీ ఒకసారి చేసిన జనార్దన్ గారు ఎంత అభివృద్ధి చేశాడో ప్రజలందరికీ తెలుసు. జనార్దన్ పైన ఆ ముద్ర అనేది ఉంది, అభివృద్ధి ముద్ర అనేది జనార్దన్ మీద పడింది. 5 సంవత్సరాలు, 5 సార్లు గెలిచాడు, 5 సంవత్సరాలు చేశారు అనేది ఇక్కడ అసలు తేడానే లేదు. 5 సంవత్సరాలు చేసిన 5 సంవత్సరాలు అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు కూడా ఎక్కడా లేదు. 5 ఏళ్లలో అభివృద్ధి మనకు కనిపిస్తుంది. ఒక మహిళా నాయకురాలు మాట్లాడుతుంది, జనార్దన మహిళలకి మర్యాద ఇవ్వకుండా మాట్లాడుతున్నాడు, మీ మహిళలకి మర్యాద ఇచ్చుకోమనండి, మా మహిళలకు కూడా మర్యాద ఇవ్వమనండి. ఏం మర్యాద ఇవ్వలేదమ్మా. మర్యాద ఇవ్వకపోతే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇంతమంది మహిళలమే మేము ఆయన్ని కనిపెట్టుకొని ఉంటామా? ఆయన సంస్కారవంతుడు, వివేకవంతుడు, విద్యావంతుడు.
ఎంతో అభివృద్ధి ప్రదాత. ఇక్కడ మేమందరం కూడా ఉంటున్నామంటే ఆయన మంచితనము, తెలుగుదేశం పార్టీ గొప్పతనము, ఇవన్నీ కూడా మేము చూస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మహిళలకు విలువిచ్చాడంటే డ్వాక్రా సంఘాలు పెట్టి తెలుగుదేశంతో ఈ అభివృద్ధి అనేది స్టార్ట్ అయింది. మహిళల అభివృద్ధి, మహిళలు బయటకు వచ్చారు, స్వశక్తితోటి బతుకుతున్నారు. ఈరోజు ఒక్కొక్క మహిళ కాడ లక్షల రూపాయలు మరి రొటేషన్ అవుతుందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఘనత. మరి ఈరోజు మరి జనార్దన్ గారిని దారుణంగా నీచంగా నువ్వు నువ్వు అని మాట్లాడుతుంది ఒక పనికి మాలిన మహిళ, నేను రాజకీయంలోకి తీసుకొచ్చిన మహిళ, నువ్వు నువ్వు అని మాట్లాడే స్థాయి నీకు ఎక్కడొచ్చింది అసలు? నీకెవరు తెచ్చారు? నువ్వు జనార్దన్ నువ్వు అనే కెపాసిటీ నీకుందా? నువ్వు ఏంది అసలు? నువ్వు అనేది నీకు ఆయనకి అసలు ఎంత తేడా ఉంది? నక్కకి నాగలో కనుక్కున్నంత తేడా ఉంది. నువ్వు అని అంటావా? తస్మాత్ నోరు జాగ్రత్తగా పెట్టుకోండి ఎవరైనా కానీ. ఆయన స్థాయి ఏంది? మేము ఏ రోజు వాసుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేదు ఏ రోజు కూడా. మీ అభివృద్ధి మీరు చెప్పుకోండి, మా అభివృద్ధి మేము చెప్పుకుంటున్నాము. ప్రజలు తేలుస్తారు రేపు. ఇంకా ఎంత ఒక్క నెలే కదా, ఎవరు ఏం చేసేది, ప్రజలు ఏం చేసేది, అందరు కూడా ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో ప్రజలు నిర్ణయిస్తారు. ఆల్రెడీ అది తెలుసుకొని ప్రిస్టేషన్లోకి వెళ్ళిపోయారు. ఆ ప్రెస్టేషన్లో ఏమి చేస్తున్నారో వాళ్ళకు కూడా తెలియటంలా. కేవలం వాళ్ళ కొడుకు భవిష్యత్తు కోసం ఈ ఒంగోలు ప్రజల్ని అనేక ఇబ్బందులు పెడుతున్నారు. అనేక మందిని గంజాయికి మరి మందుకు అలవాటు చేసి వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈ ఒంగోలుని ఉంచుతున్నారనేది మాకు స్పష్టంగా కనిపిస్తుంది. చాలామంది కూడా చెప్తున్నారు. దయచేసి మీ గెలుపు కోసము ఇలాంటి పనికి మాలిన అలవాట్లు ఒంగోలు నియోజకవర్గంలో తేవద్దు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపించేలాగా మీరు సిద్ధంగా ఉండండి. మేము కూడా ఖచ్చితంగా ప్రశాంతతని మేము కూడా మా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. మీరు సిద్ధమంటే పోవటానికి సిద్ధంగా ఉన్నారనేది ప్రజలందరికీ తెలుసు. అందుకని దయచేసి మీరందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు నుంచి మరి ఇక జరగబోయేది కరెక్ట్గా నెల రోజులు ఉంది. ఈ నెల రోజులు ఆ ప్రెస్టేషన్ తగ్గించుకొని గతంలో కొంత బాగుండేవాడివి, అది దాని లేకరా కొంచెం వెనక్కి పోయి జాగ్రత్తగా చేసుకొని ఎలక్షన్లో ప్రజలు నిర్ణయిస్తారు. గెలిస్తే గెలువు, లేకపోతే మేము గెలిస్తే మేము గెలుస్తాము. ప్రజలు నిర్ణయిస్తారు గెలుపు ఓటములు. మీరు ఎందుకు అంతలా ఎగిరెగిరి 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 పడుతున్నారు? చాలా తప్పు. ఆ స్థాయిలో ఆ ఎగరటం అనేది అంత ఏ రోజన్నా అసలు జనార్దన్ గారు అసలు సీరియస్గా మాట్లాడిన దాఖలాలు కూడా కనిపించాల మేము మాకు.
ఎగరటం ఏంది, ప్రజల కాలుతో తన్నటం ఏంది, తలుపులు? అసలు నిజంగా ఇది చాలా దారుణమైన విషయాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తెలుగు మహిళలు ఎప్పుడు కూడా మరి జనార్దన్ గారు అండదండలతోటి మేము ఖచ్చితంగా మేము రాజకీయ పార్టీలో ఉంటున్నాము. రేపు ఎలక్షన్లు సౌమ్యంగా జరిగేటట్టుగా కూడా చూస్తాము.